నమస్తే, నేను మీ ANJALI DAS KOTAPATI. Palla Parsinaidu గారు వేసినటువంటి ఈ తెలుగు తల్లి విగ్రహాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. ప్రపంచంలో తెలుగు మాట్లాడే వాళ్ళు, తెలుగు జాతి వాళ్ళు చాలా ప్రత్యేకం. మనం ఇచ్చేంత గౌరవం, మనం చూపించేంత ఆత్మీయత, మన ఆతిథ్యం ఎప్పుడూ ప్రత్యేకమే. ఇంటికి వచ్చిన వాళ్ళని ఎంత ఆప్యాయంగా చూసుకుంటాం, అది మన హిందూ దేశమైన మన దేశంలో అలాగే మన తెలుగు వాళ్ళు చూపించేటువంటి ఆత్మీయత ప్రపంచ దేశాలు చాలా పొగుడుతాయి. అందుకే తానా మహాసభలు అంటే తెలుగువారి మహాసభలు అని ఒక ప్రత్యేకంగా మనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని తీసుకొచ్చినటువంటి తానా వాళ్ళకి, అలాగే తెలుగు జాతి గొప్పతనం చెప్పడానికి వేసేటువంటి ఈ తెలుగు తల్లి విగ్రహానికి వందనం తెలుపుకుంటూ, ఒకప్పుడు బ్రిటిష్ వారు పరిపాలించేటప్పుడు వారి నాణ్యాల మీద తెలుగు భాషను కూడా ముద్రించడం జరిగిందంట. ఎందుకు అంటే తెలుగు వాళ్ళు ఎక్కువ వ్యాపారంలో ముందుండేవాళ్ళు. తెలుగు వాళ్ళ వ్యాపారమే వేరు ఉండేదన్నమాట. అందుకని అటువంటి వారి కోసం తెలుగుని నాణ్యం మీద వేయడం జరిగింది. అప్పుడు తెలుగు వాళ్ళ ఎవరు మీరు అని గాంధీ గారు అడిగినప్పుడు, ఈ నాణ్యం మీద ఉన్న భాషనే మా తెలుగు భాష అని చెప్పారంట పొట్టి శ్రీరాములు గారు. సో ఇలా చాలా కథనాలు ఉన్నాయన్నమాట. సో పరిసినాయుడు గారు తన అందమైన గాత్రంతో మనకి తెలుగు జాతి గొప్పతనాన్ని తన పాట ద్వారా మనకి వినిపిస్తానికి వచ్చారు. సో ఒక్కసారి సార్ పాట విని ఆ తెలుగుదనాన్ని, ఆ కమ్మదనాన్ని ఆస్వాదిస్తాం. విందామా మరి? రండి.
ప్రేక్షక మహాశయులకు వందనం, అభివందనం. మాతృభాషా దినోత్సవ సందర్భంగా కమ్మనైన మన తెలుగు భాష అనే గీతాన్ని వ్రాసి వ్రాయటం జరిగింది. దాన్ని మీ ముందు చదివి వినిపించాలని అభిలాషతో వచ్చాను. దయచేసి ఆదరించగలరని అభ్యర్థన. ఆ ఆ ఎంత కమ్మనిదమ్మ మన తెలుగు భాష, ఎంత కమ్మనిదమ్మ మన తెలుగు భాష, ఎంత తీయనిదమ్మ మన మన తెలుగు భాష, ఎంత కమ్మనిదమ్మ మన తెలుగు భాష, ఎంత తీయనిదమ్మ మన తెలుగు పలుకు, ఎంత తీయనిదమ్మ మన తెలుగు పలుకు. మధుర ఫలముల కన్న జుంటి తేనియ కన్నా, మధుర ఫలముల కన్న జుంటి తేనియ కన్నా, పంచదారను కలస పాల మీగడ కన్నా, చెరకు రసముల కన్న కలకండ కన్నా, చెరకు రసముల కన్న కలకండ కన్నా మిన్నయో మధురము మన తెలుగు భాష, మన తెలుగు భాష. ఎంత కమ్మనిదమ్మ మన తెలుగు భాష, ఎంత తీయనిదమ్మ మన తెలుగు పలుకు, ఎంత తీయనిదమ్మ మన తెలుగు పలుకు. పలకరింపులలోన పులకరింతలనిచ్చు, పలకరింపులలోన పులకరింతలనిచ్చు, మాట తీరుల్లోన మురిపాలు కురిపించు, పాట పద్యాలలో పరువాలు వెలయించు, పాట పద్యాలలో పరువాలు వెలయించు, పలుమార్లు పలికిన హాయినెంతో ఇచ్చు, హాయినెంతో ఇచ్చు. ఎంత కమ్మనిదమ్మ మన తెలుగు భాష, ఎంత తీయనిదమ్మ మన తెలుగు పలుకు, ఎంత తీయనిదమ్మ మన తెలుగు పలుకు. జోలాలి పాటలు ఓలలాడిన తీరు, జోలాలి పాటలు ఓలలాడిన తీరు, నాట్లేసినప్పుడు పాట నడిచే తీరు, నాట్లేసినప్పుడు పాట నడిచే తీరు, తెరచాపనావలో తేలి ఆడే తీరు, తెరచాపనావలో తేలి ఆడే తీరు, పలకి బోయిలు పల్లవించే తీరు, పల్లవించే తీరు. ఎంత కమ్మనిదమ్మ మన తెలుగు భాష, ఎంత తీయనిదమ్మ మన తెలుగు పలుకు, ఎంత తీయనిదమ్మ మన తెలుగు పలుకు.
ఘనమైన మన భాష, ఘనమైన మన భాష గగనమైపోకుండా, ఘనమైన మన భాష గగనమైపోకుండా, గురుతుగా మది నిలిచి పదుగురుతో కలిసి, గురుతుగా మది నిలిచి పదుగురుతో కలిసి, భావితరాలలో భాషించు కొరకు, భావితరాలలో భాషించు కొరకు బాధ్యతగా మన వంతు కృషినెంతో చేయాలి, బాధ్యతగా మన వంతు కృషినెంతో చేయాలి, కృషినెంతో చేయాలి. ఎంత కమ్మనిదమ్మ మన తెలుగు భాష, ఎంత తీయనిదమ్మ మన తెలుగు పలుకు, ఎంత తీయనిదమ్మ మన తెలుగు పలుకు. స్వీయ రచన. నమస్తే.